ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలం చిన్నారికట్ల గ్రామం సమీపంలో చెన్నారెడ్డి అనే రైతుకు చెందిన నిమ్మ తోటలో విద్యుత్ లైన్లు ఏర్పాటు చేసేందుకు వచ్చిన ఇద్దరు కూలీలు ప్రమాదవశాత్తు విద్యుత్ షాక్కు గురై అక్కడికక్కడే మృతి చెందిన ఘటన గురువారం మధ్యాహ్నం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే, చిన్నారికట్ల దగ్గర ఉన్న చెన్నారెడ్డి అనే రైతుకు చెందిన నిమ్మ తోటలో నూతన బోర్ల కోసం విద్యుత్ లైన్ వేసేందుకు ఎర్రగొండపాలెం నియోజకవర్గం పెద్దారవీడు గ్రామానికి చెందిన కూలీలు కొందరు పనిచేస్తున్న సమయంలో భూమిలో విద్యుత్ సరఫరా ఉన్న వైర్లు గమనించకపోవడంతో జాయింట్లు వేసి ఉన్న చోట నూతన విద్యుత్ వైర్లు తగలడంతో వెంటనే విద్యుత్ సరఫరా జరిగి సంకుల రంగారావు, ఒంటేరు నాగరాజు అనే ఇద్దరు యువకులు అక్కడికక్కడే మృతి చెందారు. మృతులను పోస్టుమార్టం నిమిత్తం పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. విషయం తెలుసుకున్న కొనకనమిట్ల ఎస్ఐ రాజ్ కుమార్ వైద్యశాలకు చేరుకుని మృతదేహాలను పరిశీలించి తోటి కూలీలను, బంధువులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తామని తెలిపారు. భూమిలో విద్యుత్ వైరు ఉన్న విషయం చెప్పకుండా, విద్యుత్ సరఫరా ఆపివేయకుండా పనిచేయడం పట్ల ఎస్ఐ రాజ్ కుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇద్దరు యువకులు మరణించడంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా రోదిస్తున్నారు.
మాకు అందిన సమాచారం ప్రకారము మధ్యాహ్నం 3:30 ఆ సమయంలో మాకు కాల్ వచ్చింది. కాల్ వచ్చి ఇట చిన్నారికట్లలో ఆ జంక్షన్ కొంచెం ఒక 200 మీటర్ల దూరంలో నిమ్మ తోటలో ఇద్దరు కరెంట్ షాక్ తగిలి చనిపోయినారని తెలిసింది. అతను మా ఎవరికి తెలియకుండా పొదిలి హాస్పిటల్ తీసుకొని వచ్చారు. పొదిలి హాస్పిటల్లో ఇడిక ముందే చనిపోయి ఉన్నారు. వాళ్ళని మార్చురీకి పెట్టించాము. కేసు కట్టి ఇన్వెస్టిగేషన్ తర్వాత ఏం జరిగేదని చెప్తాం.